ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మీ ఈ ఫోన్లో కనుక సెట్టింగ్ అనేది ఆఫ్ చేయండి, లేదంటే వాయిస్ మొత్తం రికార్డ్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. రోజుల్లో స్మార్ట్ ఫోన్ వినియోగం వేగంగా పెరిగిపోయింది. ఫోన్లో మాట్లాడడం, బ్యాంకింగ్, షాపింగ్, ఫోటోలు తీసుకురావడం వరకు అన్ని పనులు స్మార్ట్ ఫోన్ ద్వారానే జరుగుతున్నాయి. కానీ మీ ఫోను మీ సంభాషణకు కూడా రికార్డు అవుతుందని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? కానీ ఇది ఎలా జరుగుతుందనే ప్రశ్న తలెత్తుంది. చాలాసార్లు మనమే మన ఫోన్కు అనుమతిస్తాము. ఇది మన చుట్టూ జరుగుతున్నటువంటి విషయాలను రికార్డ్ చేస్తుంది. దీని కారణంగా మీ వ్యక్తిగత విషయాల వివరాలు అలవాటుగా థర్డ్ పార్టీకి తెలిసే అవకాశం అయితే ఉంది. మీరు దీన్ని నివారించాలనుకుంటే వెంటనే ఈ సెట్టింగ్లను ఆఫ్ చేయండి. గూగుల్ అసిస్టెంట్ సెట్టింగ్లు. మీ smart phone Google voice assistant అయితే ఉంది. అది హే గూగుల్ అని చెప్పడం ద్వారా యాక్టివ్ అవుతుంది. ఈ ఫీచర్ మైక్రోఫోన్లో ఎల్లప్పుడూ ఆన్లోనే ఉంచుతుందన్నమాట. దీనివల్ల మీ చుట్టూ జరుగుతున్న విషయాలను కూడా రికార్డ్ చేయవచ్చు. అవసరమైతే తప్ప మీరు దాన్ని ఎల్లప్పుడూ ఆఫ్ చేసి ఉంచాలి. దీనికోసం ఫోన్ సెట్టింగ్లో వెళ్ళి గూగుల్ పైన క్లిక్ చేయండి. దీన్ని తర్వాత అన్ని సేవలకు వెళ్ళి శోధన పైన క్లిక్ చేయండి. ఇక్కడ అసిస్టెంట్ అండ్ వాయిస్ ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. గూగుల్ అసిస్టెంట్కు వెళ్ళి హే గూగుల్ అని ఆఫ్ చేయండి. దీంతో మీ మైక్రోఫోన్ అన్ని వేళలా యాక్టివ్ అయితే ఉండదు. మైకు అనుమతి అవసరం లేకపోయినా చాలా యాప్లు మైక్రోఫోన్ అనుమతి అడుగుతాయి. అటువంటి పరిస్థితుల్లోనూ మీరు వారిని ఉపయోగిస్తున్నారో లేదా అనే దానితో సంబంధం లేకుండా మీరు మీ సంభాషణ వినవచ్చు, తనిఖీ చేయవచ్చు, దాన్ని ఆపివేయవచ్చు. దీనికోసం సెట్టింగ్లోకి వెళ్ళి యాప్ల పైన క్లిక్ చేయండి. ఇక్కడ అనుమతి తనిఖీ కోసం మైక్రోఫోన్కు క్లిక్ చేయండి. ఇక ఏదైతే యాప్లకు మైక్రోఫోన్ అనుమతి ఉందో అక్కడ చూడండి. అవసరం లేని యాప్ల నుండి మైక్రోఫోన్ అనుమతి అయితే తీసేయండి. ఎల్లప్పుడూ వినే ఫీచరు. కొన్ని స్మార్ట్ ఫోన్లు మీ గొంతును ఎల్లప్పుడూ వినే ఫీచర్ను కలిగి ఉంటాయి. తద్వారా అది వెంటనే స్పందిస్తూ, కానీ ఇది మీ గోప్యత కూడా ముప్పు కలిగిస్తుంది. అది మీ ఫోన్లో ఉంటే మీరు దాన్ని ఇలా ఆఫ్ చేయవచ్చు. దీనికోసం కూడా ఫోన్ సెట్టింగ్లకు వెళ్ళి యాక్సెసిబిలిటీ లేదా ప్రైవసీ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీరు దీన్ని ఆల్వేస్ లిజనింగ్, అదేవిధంగా వాయిస్ వేక్ ఆఫ్ అంటే ఎంపికలో కనుగొంటారు. మీరు దాన్ని ఆఫ్ చేయాలి.